Two, three.
Please do like, share, subscribe to
పావ్ భాజీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పచ్చి బఠానీ, two onions, four tomatoes and five మిర్చి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పచ్చి బఠానీ అనమాట ఈ పావ్ భాజీకి. వీటన్నిటిని చిన్నగా చాప్ చేసుకొని సైడ్కి పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి టొమాటోని వేసి ఫైన్ పేస్ట్ లాగా ప్యూరీని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత టూ పొటాటోస్ని అయితే నేను బాయిల్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని కొద్దిగా జీలకర్ర అండ్ చిన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి, కొద్దిగా ఆనియన్ వేసి వీటిని కొంచెం రోస్ట్ అయ్యే వరకు అయితే కుక్ చేయాలన్నమాట. సో ఇవి కుక్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపుని అయితే యాడ్ చేయాలి. ఈ పసుపు యాడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలానే కలుపుతూ ఉండి నెక్స్ట్ మనం ఏదైతే ఫైన్ పేస్ట్ లాగా పట్టుకున్న ప్యూరీ ఉందో దాన్ని ఇందులోకి టర్న్ చేయాలన్నమాట. యా ఈ టమాటో ప్యూరీని అయితే ఈ బౌల్లోకి టర్న్ చేసి ఇవన్నీ మిక్స్ అయ్యేలాగైతే ఒకసారి వీటిని కలుపుకోవాలి. సో ఇవన్నీ పట్టేలాగా ఆనియన్స్, మిర్చి, టమాటో ప్యూరీ అంతా కలిపేసుకొని అండ్ ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేయాలి. సో ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ పచ్చి బఠానీ అండ్ మనం పొటాటో ఆల్రెడీ కుక్ చేసి పక్కన పెట్టాం కదా, వాటిని చిన్నగా కట్ చేసి ఇందులోకి టర్న్ చేయాలన్నమాట. సో నేనైతే కొద్దిగా వాటర్ని కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది. నెక్స్ట్ ఇదంతా దగ్గర కుక్ అయ్యేలాగా తిప్పుతూనే ఉండాలి. So next after five minutes తర్వాత ఇలా ఆయిల్ పైకి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఇదేంటంటే థిక్ కన్సిస్టెన్సీ కంటే కొంచెం మనం వాటర్ యాడ్ చేస్తూ ఉండాలి, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కొద్దిగా కారం, కొంచెం సాల్ట్, నెక్స్ట్ కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలాని అయితే యాడ్ చేయాలి. సో ఇంతటితో ఈ ప్రాసెస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నెక్స్ట్ ఇవన్నీ పట్టేలా ఒకసారి అయితే తిప్పేసుకొని ఇవి దగ్గరికి కన్సిస్టెన్సీ అవుతుంది అంటే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది లూజ్ కన్సిస్టెన్సీ ఉంటేనే బాగుంటుంది. ఎనీవే మనం కుక్ చేస్తూ ఉంటే అది మళ్ళీ దగ్గరగా అవుతూనే ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను.
వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసి నెక్స్ట్ అగైన్ ఇదంతా దగ్గరికి కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత వీటిని మనం స్మాషర్ కానీ లేదంటే పప్పు గుత్తి కానీ ఒకవేళ మనకి నియర్ టు ఏది ఉంటే అది దీని అంతా స్మాష్ చేయాలన్నమాట. సో ఆ ప్రాసెస్ కూడా ఉంది, చూపిస్తాను. సో ఒక ఇంకొక టూ మినిట్స్ కొంచెం బటర్ వేసి మళ్ళీ కుక్ చేయాలి. కొద్దిగా కస్తూరి మేతి కూడా వేస్తే టేస్ట్ ఎలివేట్ అవుతుంది అనమాట. సో ఆఫ్టర్ that దీని అంతటిని స్మాష్ చేయాలి. నేనైతే పప్పు గుత్తి తీసుకొని మొత్తం స్మాష్ చేసేసి దగ్గరికి టర్న్ అవుట్ అయ్యేలాగైతే చేశాను. లాస్ట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను, మరి థిక్ కన్సిస్టెన్సీ అవుతుందనేసి. చూసారు కదా, ఆల్మోస్ట్ ఇలా ఉండాలి. నెక్స్ట్ ఫైనల్లీ కొత్తిమీర, చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని కూడా యాడ్ చేయాలి. అండ్ నెక్స్ట్ ఫైనల్లీ కొంచెం బటర్. సియా పావ్ భాజీకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. Next pav bhaji preparation. So ఇక్కడ వచ్చేసి కొద్దిగా బటర్ పెట్టి దీన్ని కొంచెం మనం ఈ పావ్ భాజీ బ్రెడ్ని అయితే టోస్ట్ చేసుకోవాలి కాబట్టి ఇది ఆయిల్తో కంటే బటర్తో టేస్ట్ బాగుంటుంది. టూ సైడ్స్ నేను ఈ పావ్ భాజీని అయితే టోస్ట్ చేశాను. So one of my pay favourite snacks అండి పావ్ భాజీ. సో బయట కంటే హోమ్ మేడ్ అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో here కొంచెం గార్నిష్ అనమాట. సో ఇంత ప్రిపేర్ చేసిన తర్వాత మనకి జ్యూస్ లేకపోతే కష్టం కదా, కొంచెం జ్యూస్ జ్యూస్తో అయితే నా పావ్ భాజీ డిన్నర్ కంప్లీటెడ్. మీకు నచ్చిందా? నచ్చినట్టయితే please like, share, comment and don't forget.